చంద్రబాబుకు ఓ పంచాయతీ తలనొప్పి తెచ్చిపెట్టింది. ఆగ మేఘాల మీద యంత్రాంగాన్ని అప్రమత్తం చేసేశారు ఆయన. ఎందుకు? టీడీపీ ఎమ్మెల్యేల తీరుపై విమర్శలు వస్తున్నా లైట్ తీసుకున్న చంద్రబాబు అంటే అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. శ్రీశైలం ఎమ్మెల్యే విషయంలో ఎందుకు అలర్ట్ అయినట్టు? పార్టీ రాష్ట్ర చీఫ్ పల్లాతో జిల్లా స్థాయి నాయకత్వాన్ని దీనిపై నివేదిక కూడా ఇవ్వాలని ఎందుకు ఆదేశించినట్టు? ఓ డీటెయిల్ స్టోరీ చెప్తాను. నేను రఫీ, నమస్తే. ఎస్, అక్కడున్నది Pawan Kalyan alias A P deputy C M. ఆ శాఖలో ఏలు పెడితే ఊరుకుంటారా? వార్నింగ్ ఇచ్చారు. దీంతో టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. తమ్ముడు తనవాడే అయినా ధర్మం పాటించాలి అన్నట్టుగా సొంత పార్టీ ఎమ్మెల్యేనే అయినా ఆరోపణలు వచ్చాక ఉపేక్షించరాదు అనే సూత్రాన్ని చంద్రబాబు పాటించారు అని చెప్పాలి. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి స్థానిక అటవీ సిబ్బందిపై దాడి చేసినట్లు ఆరోపణలు రావడం, ద్వితీయ శ్రేణి అటవీ అధికారి ఒకరు నేరుగా మీడియా ముందుకొచ్చి ఎమ్మెల్యే వ్యవహారాన్ని చెప్పడంతో సీఎం చంద్రబాబు హుటాహుటిన స్పందించారు. తన పార్టీ నేతే అయినా ఉపేక్షించకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ఆయన. కేసు కూడా నమోదు చేయాలని పోలీసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఎందుకింత సీరియస్? సాధారణంగా ఇటీవల కాలంలో టీడీపీ ఎమ్మెల్యేల తీరుపై విమర్శలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కో టైప్లో వివాదాలకు సెంటర్లుగా మారుతూ ఉన్నారు. అయితే వారి విషయంలో చంద్రబాబు ఇంత స్పీడ్గా అయితే రియాక్ట్ కాలేదు. సాధారణంగా ఎప్పుడూ చేసే హెచ్చరికలు, ఎప్పుడూ ఇచ్చే వార్నింగులే ఇచ్చేశారు. కానీ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి విషయానికి వస్తే చాలా భిన్నంగా రియాక్ట్ అయ్యారు. కేసు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించారు. దాంతోపాటు పార్టీ రాష్ట్ర చీఫ్ పల్లా శ్రీనివాసరావుతో సహా జిల్లా స్థాయి నాయకత్వాన్ని నివేదికలు ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. పార్టీకి నష్టం కలిగించే పనులు, ప్రభుత్వానికి మచ్చ కలిగించే వ్యవహారాలు చేస్తే ఊరుకునేది లేదు అని చంద్రబాబు హెచ్చరించారు. అయితే చంద్రబాబు ఇంత వేగంగా స్పందించడం వెనుక వేరే కారణం కూడా ఉందని పరిశీలకులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం అటవీ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ శాఖను తన దగ్గరే పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. ఏపీ డిప్యూటీ సీఎంగా చేస్తూనే ఈ శాఖను కూడా ఆయన నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన శాఖకు చెందిన ఉద్యోగులపై టీడీపీ ఎమ్మెల్యే దాడి చేయడాన్ని చంద్రబాబు సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో తాను ఉపేక్షిస్తే రాజకీయంగా ఇది వివాదంగా మారే అవకాశం ఉందని అంచనా వేసుకున్నారు చంద్రబాబు. దాన్ని బట్టి అదే జరిగితే పవన్ కళ్యాణ్కు సమాధానం చెప్పాల్సి వస్తుంది అనే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో తానే నేరుగా జోక్యం చేసుకుంటే సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది అన్న భావంతోనే చంద్రబాబు ఇంత స్పీడ్గా రియాక్ట్ అయ్యారు అన్న వాదన వినిపిస్తోంది. ఇలా చేయడంతో కూటమి మిత్రపక్షాల నాయకుల్లోనూ భరోసా నింపినట్టు అవుతుందని కూడా చంద్రబాబు భావించి ఉంటారని పరిశీలకులు చెబుతున్నారు. ఏదేమైనా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో వరుస వివాదాలు తెర మీదకు వస్తున్న క్రమంలో చంద్రబాబు అయితే తీసుకున్న నిర్ణయం సొంత ఎమ్మెల్యేనే అయినా కేసు నమోదు చేయండి అని చెప్పడం మంచి పరిణామాలని భావిస్తున్నారు. మొత్తం మీద పవన్ వార్నింగ్ బాగా వర్కౌట్ అయినట్టుంది. దెబ్బకు వ్యవహారమంతా లైన్లోకి వచ్చింది. అటవీ శాఖ సిబ్బందిపై దాడులు చేయడం ఏంటి? ఇలాంటి వాటిని లైట్ తీసుకుంటే రాష్ట్రంలో మిగతా అధికారుల పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు బాగుంది. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఎవరన్నా చేయాలి అన్నా భయపడేలా చేశారు పవన్ కళ్యాణ్ అనే వాదన వినిపిస్తోంది. చూడాలి మరి దీనిపై రాబోయే రోజుల్లో చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు అధికారులతో, గవర్నమెంట్ ఆఫీసర్స్తో ఎలా వ్యవహరిస్తారు దీంతో.